Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. Full climate అయితే సూపర్ ఉంది కదా. ఇలాంటి టైంలో మంచి ప్లేస్కి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి మేమైతే ఫ్యామిలీతో ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ మాతో పాటు రావడానికి ఒక ఫ్యామిలీ అయితే రెడీ అయిపోయారు. సో వాళ్ళే జగన్ వాళ్ళు, మేము వాళ్ళు అయితే వెళ్తున్నాం ట్రిక్. ఎక్కడికి వెళ్తున్నాము అంటే వీడియో అయితే ఫుల్గా వాచ్ చేసేయండి. ఆల్రెడీ ఘాటీస్ ఇది చూస్తే అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఈ టైంలో ఎవరైనా సరే మోస్ట్గా విజిట్ చేసేది araku. ఎంతసేపు కార్లో కూర్చుని అలసిపోయాం కదా, మరి ఈ బ్రేక్కి ఏదైనా సరే మంచి హాట్ హాట్ కాఫీ, టీ లేదంటే ఉప్పు కారం పెట్టిన సాల్టెడ్ నమ్కిన్స్ ఏమైనా ఉంటే బాగుంటుంది. సో అందుకోసమనే మేము ప్యాక్ చేసి తెచ్చుకున్న స్నాక్స్ని అయితే బయటికి తీసేసాము. కాఫీ అయితే చల్లారిపోయింది, వేడి చేయాలని ట్రై చేసాము, బట్ కుదరలేదు. ఫైనల్గా స్నాక్స్ తినేసి అయితే అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది అంటే సరే అని చూడడానికి వెళ్ళాము. ఇక్కడ వ్యూ పాయింట్ ఏంటంటే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది.
ఏమో అటు వెళ్తున్నారు. దా.
సరేలే చూద్దాం కదా అని చెప్పి వెళ్ళేటప్పటికి పాయింట్ ఏంటంటే వాటర్ ఫాల్ అనమాట. వాటర్ ఫాలే కదా ఏముందిలే అని తీసేయడానికి లేదు, ఎందుకంటే ప్రతి వాటర్ ఫాల్కి ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. సర్లే ఇక్కడ స్పెషాలిటీ ఏంటో చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. సో ఇక్కడ పాయింట్ చూడడానికి వెళ్తుంటే ఇక్కడ చిన్న చిన్న కవర్స్లో ప్యాకెట్స్లో చేసి అమ్ముతున్నారు. ఏంటని చూస్తే ఇది కరక్కాయలు. ఇందులో కొన్ని కరక్కాయలు పచ్చిగా ఉన్నాయి, ఆల్మోస్ట్ డ్రై అయ్యే ఉన్నాయి. సో మనం ఒకసారి తీసుకున్నట్లయితే ఇంటికి వచ్చి ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అది ఎక్కువ కాస్ట్ కూడా కాదు, జస్ట్ 20 రూపీస్కి అమ్ముతున్నారు. 20 రూపీస్కి ఫుల్ కవర్ ఇస్తున్నారనమాట. అది చాలా మంచి ఆ కరక్కాయలు మనకి ఈ రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో బాగా యూజ్ అవుతుంది. సో అయితే పాయింట్ అయితే ఇదనమాట. ఇలా మెట్లు అది ఉంది, ఎక్కి పైకి అయితే వచ్చాము. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న చెట్లలోనే ఉంటాయి ఈ కరక్కాయ చెట్లు అనేవి కూడా. వాళ్ళు అక్కడి నుంచి కోసి తీసుకొచ్చి ఇక్కడ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ పై వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ వాటర్ డివిజన్ చేసి వాటర్ నింపున్నారు కదా, అక్కడంతా కూడా వాళ్ళు పొలం వేసుకుంటున్నారు అనమాట, ఫార్మింగ్ అది చేస్తున్నారు. సో ఇక్కడ వాటర్ ఫాల్ పాయింట్ అయితే మీకు చూపిస్తున్నాను కదా అది. సో ఏంటంటే జనాలు పైనుంచి వ్యూ చూసి మళ్ళీ ఇక్కడ నుంచి సైడ్ స్టెప్స్ వ్యూ ఉందన్న స్టెప్స్ వే ఉంది కిందకి వెళ్ళటానికి, అక్కడి నుంచి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. సో నాకు అంత ఓపిక లేదు, నేను వెళ్ళలేను అని చెప్పి నేను జస్ట్ ఆ టాప్ వ్యూ చూస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు వాటర్ ఫాల్ వ్యూ అనేది.
ఫోన్ ఇయ్యి. తిత్తి, నేను ఫోటో తీసుకుంటాను. మీ సెల్ అయ్యి పెట్టుకోమా.
తిను, అయిపోయింది. నువ్వురా.
దిగుమా. లక్కీ లాల్ నీకు లాలీపాప్ తీసుకోమా.
అందులో కింద పెట్టలేదు, కింద దాంట్లో ఏం కావాలి చెప్పు. వంకాయ.
సో అక్కడ పాయింట్ చూసేసాక డైరెక్ట్గా ఇంకా అరకుకు వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే ఫుల్ చాలా డిస్టెన్స్ వరకు ట్రాఫిక్ అయితే బ్లాక్ అయి ఉంది. మేమైతే ఇక్కడ కాఫీ గార్డెన్స్ ఉన్నాయి కదా, కాఫీ గార్డెన్స్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ మొత్తం షాపింగ్ ఉంది and at the same time coffee powders ఇవన్నీ కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. సో మేమైతే కాఫీ గార్డెన్స్ చూద్దామని చెప్పి ఇక్కడ పిల్లలకి కూడా చూపిస్తాము, వాళ్ళకి తెలుస్తుంది అని. సో కాఫీ ట్రీస్ అయితే చూపించడానికి వచ్చాము. ఇక్కడ మీకు చూపిస్తున్న ట్రీ చూడండి, ఫుల్ ఆఫ్ కాఫీ బీన్స్ ఉన్నాయి. ఇందులో పచ్చి ఉన్నాయి, పండు ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ కాఫీ పౌడర్ తీసుకుందాము, ఒకసారి టేస్ట్ చేద్దామని కాఫీ టేస్ట్ చేస్తున్నాం. దానికి కూడా వాళ్ళు ఛార్జ్ చేశారు, ఫ్రీగా అయితే ఇవ్వలేదు. అండ్ వీళ్ళ దగ్గర ఆర్గానిక్ అని చెప్పి చాలా ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. పచ్చి పసుపు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నాకైతే కాఫీ నచ్చింది. ఇది మేము తీసుకున్నది అయితే ఫిల్టర్ కాఫీ పౌడర్ అనమాట. సో ఇది కాఫీ ట్రీ. ఇక్కడ కాఫీ గింజలు చూడండి, చిన్న గ్రీన్ కలర్లో ఉన్నాయి, చిన్న చిన్న గింజల్లాగా. ఇది రెడీ అయిపోయిన తర్వాత పండిపోతాయి అన్నమాట. సో రెడ్ కలర్లో వస్తాయి. ఈ రెడ్ కలర్ తర్వాత ఇది ఎండబెడితే బ్లాక్ అయిపోతాయి కదా, తర్వాత దాన్ని రోస్ట్ చేసి వాళ్ళు మనకి కాఫీ బీన్స్లా అమ్ముతారు. సో మొత్తం చాలా ఎకర్స్ వరకు కూడా ఈ కాఫీ ఎస్టేట్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు సెల్ చేస్తున్న కాఫీ పౌడర్లు 2 టైప్స్ ఉన్నాయి. ఫిల్టర్ కాఫీ ఉంది అండ్ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంది. సో నేనైతే ఫిల్టర్ కాఫీ పౌడర్ తీసుకున్నాను. బట్ ఏదైనప్పటికీ ఒకసారి మీరైతే టేస్ట్ చేసి తీసుకోండి, మీకు నచ్చింది ఏదైనా. సో మేము ఇక్కడ లక్కీ నిక్కీకి చూపిద్దాం కాఫీ బీన్స్ అది అని చెప్పి వెతుకుతున్నాము. తర్వాత వాళ్ళకైతే చూపించాము. అక్కడ చూపించేసిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుంది కదా, సో అందుకనే పిక్స్ అయితే తీసుకున్నాం. araku ఎంటర్ అయినప్పటి నుంచి ప్రతి దగ్గర కూడా ఇలా బార్డర్స్లా గ్రీన్ కలర్ క్లాత్ ఒకటి ఫెన్సింగ్లా కడుతున్నారు. అండ్ సెంటర్లో అయితే వాళ్ళు టెంట్స్ అవి వేస్తున్నారు. కొన్ని చోట్ల హట్స్ అనమాట. సో ఇలా మేమైతే టెంట్స్ అవి బుక్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు, వాష్రూమ్ ఫెసిలిటీ, వైఫై అది. అండ్ మేము తీసుకున్న వాటి దగ్గర ఏంటంటే ఓన్లీ టెంట్ హౌస్ మాత్రమే మేము తీసుకుని పే చేసాము. అండ్ మేము araku రీచ్ అయ్యేటప్పటికి అరౌండ్ 3 o'clock అయిపోయింది. సో లంచ్ అయితే ఎక్కడ చేయలేదు. సో ఫస్ట్ అయితే లంచ్ చేసి అండ్ నెక్స్ట్ టెంట్ హౌస్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము.
కావాలని ఏడిపిస్తా.
సో అందుకోసమని ఫుడ్ కోసం అని చెప్పి వెతుకుతున్నాం.
లేడు, వెజిటేరియన్ లేదు. అన్నం మీరు తినిచ్చే తినండి.
అదే వెజ్ ఉన్న వెజ్ తింటారు.
ఇక్కడ లంచ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఈ బాదికి ఇది ఉంది, ఎంత ముద్దుగా ఉందో. మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మేము చాలా లైట్ ఫుడ్ అయితే ప్రిఫర్ చేసాము. సో ఏంటంటే చాలా సింపుల్ డిష్ చెప్పుకున్నాము. అండ్ ఎవరైనా ఈ సరౌండింగ్స్కి వచ్చినప్పుడు ఫుడ్ తినాలనుకుంటే ఇక్కడికైతే విజిట్ చేయండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, ఫుడ్ టేస్ట్ అయితే బాగుంది. అండ్ మేమైతే ఫైనల్గా మేము బుక్ చేసుకున్న టెంట్స్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము.
ఓకే,
సో టెంట్స్లో అయితే ఇలా పరుపు ఉంది అండ్ 2 పిల్లోస్ ఇచ్చారు.
డబుల్ లేయరా ఇది?
అండ్ లోపల వాళ్ళు బెడ్షీట్స్ అది ఇచ్చారు.
ఇదే
టెంట్ వచ్చి డబుల్ లేయర్డ్ అనమాట, కవర్డ్. ఇది కంప్లీట్ రైన్ నుంచి వాటి నుంచి ఫుల్ ప్రొటెక్షన్ ఉంది.
వెళ్ళి చూద్దాం. లక్కీ వెళ్ళి ఒకసారి చెప్పు, చూపిస్. పాడు చేయకూడదు.
సో వాటర్ అది ఏమీ ఉండదు, తడవదు.
చూడు పర్లేదు. అది మీరు తీసుకోండి, వెళ్ళండి జగన్నాథ్.
ఇక్కడ మనకి వాళ్ళు వాష్రూమ్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నారు. అండ్ కాంప్లిమెంటరీ కింద మనకి క్యాంప్ ఫైర్ అది ఇస్తానన్నారు.
పిల్లో పరుపు.
అండ్ ఒక్కొక్క టెంట్ హౌస్కి పర్ నైట్ వచ్చి 1500 ఛార్జ్ చేశారనమాట.
ఎస్, ఫస్ట్ టైం కాదు, కేదార్నాథ్లో పడుకున్నాం కదా. త్రిజీరా
నార్మల్గా అయితే ఇంకా వేరే ప్లేసెస్లో ఇంకెక్కువే ఉంటుంది.
ఎలా ఉంది?
ఇది వీక్ డేస్లో ఇలా కొంచెం ఖాళీగా ఉన్నప్పటికీ వీకెండ్స్లో అయితే మాత్రం కంప్లీట్గా ఫిల్ అయిపోతున్నాయి.
వస్తా తర్వాత
సో మమ్మల్ని వాళ్ళు రిపీటెడ్గా అడిగారు, మీరు వస్తున్నారా, ఆల్రెడీ 2500 పే చేయడానికి కూడా రెడీ ఉన్నారనమాట.
ఉంటుంది.
ఎందుకంటే క్లైమేట్ అది చాలా బాగుంది, సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ వీళ్ళు కంపల్సరీ మనని అడ్రస్ ప్రూఫ్ అయితే అడుగుతారు. మా హస్బెండ్ అది అడ్రస్ ప్రూఫ్ అది సబ్మిట్ చేయడానికి వెళ్ళారు. ఇక్కడైతే కొంతసేపు పిల్లలతో టైం అయితే స్పెండ్ చేసుకున్నాం. సో కంటిన్యూషన్ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
జాగ్రత్త
అండ్ మీ ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
పట్టుకోవచ్చుదా?
వచ్చేయండి తొందరగా.